ఓకే ఓకే ఎంతమంది ఉన్నారు ఫాలోవర్స్ ఇప్పుడు ఇన్స్టాలో?
ఫిఫ్టీ ఫైవ్ కే అనుకుంటాను.
ఓకే, నీకు ఇష్టమైన డైలాగ్ ఏంది నీ నువ్వు కొట్టిన డైలాగ్లలో?
గుర్తొస్తలే అన్న, మర్చిపోయినా.
ఎందుకు
అప్పట్లో కొడుతుండే, ఇప్పుడు బంద్ చేసేసిన నా డైలాగులు ఏం కొడతలే ఇప్పుడు, జస్ట్ అవి నార్మల్ చేస్తున్న వీడియోలు అంతే.
ఆ నార్మల్ ఏది ఇష్టం ఈ మధ్య చేసింది?
నార్మల్గా ఏ ఉంటుంది అన్న, ఒక వీడియో ఉంటుంది, ఫ్లోక్ డ్యాన్స్ ఉంటుంది అన్న. ఫ్లోక్ నార్మల్గా వస్తే ఇట్లా ఊపుతాం దానికి, ఇట్లా ఇట్లా అంటే ఫిల్టర్లు కొడతాం, ఫిల్టర్ క్యాప్ అట్లా అది ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా కొడతాం, అదే డ్యాన్స్ అవుతుంది అంతే.
డాన్స్ చేస్తాను. ఓకే ప్రదీప్, నీకు ఇన్స్టాలో అరే నేను ఆనకంటే బాగా కొట్టాలని జెల్స్గా ఫీల్ అయిన ఇన్స్టాగ్రామర్ ఎవరు ఉన్నారు? నువ్వు వేరేటోళ్ళ వీడియోలు చూసి అరే అనుకంటే నేను బాగా కొట్టాలి రాబోయ్ అని ఫీల్ అయిన ఆ అపోజిట్ పర్సన్ ఎవరు?
ఆకోలేరన్న, ఎవ్వరు లేరన్న, మనకు మనమే చాలు, మనకి ఎంత ఉందో అంతనే ఒప్పించుకోవాలా. మన
ఇన్స్పిరేషన్ ఎవరు నీకు ఇన్స్టాలకు రావాలని?
ఇన్స్పిరేషన్ ఎవరు లేరన్న ఇన్స్టాగ్రామ్లో, ఎవరు లేదు.
ఏ ఫోన్ వాడుతుంది ప్రదీప్ ఇప్పుడు?
ఫిఫ్టీన్ అన్న, fifteen
Fifteen pro max.
ఏ ఇప్పుడు బ్యాగ్ కాదన్న, plus
E M I direct cash?
E M I అన్న, మొన్ననే అయిపోయింది ఈఎంఐ, వన్ అండ్ half ఇయర్లో కట్టేసిన, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పెట్టుకున్నా కట్టేసిన.
ఓకే సూపర్. ఇప్పటి వరకు ఎన్ని గిఫ్ట్లు వచ్చినాయి ప్రదీప్కి?
నాకు ఏ గిఫ్ట్ రాలే అన్న, నేను ఎవ్వరికి వెళ్ళే, మనం ఎవ్వరికి వెళ్ళే, మన పైసలతో మనం జల్సా చేస్తాం కానీ ఒక పైసలు తీసుకుని చేయం.
నువ్వెన్ని ఇచ్చినావు? ఓకే, అమ్మాయిలకి ఇట్లా ఎవరికి గిఫ్ట్లు ఇవ్వలేరు. ఓకే, ఇప్పుడు రిలేషన్లో లేవు.
లేదన్న
సూపర్, మంచి పని చేసినావు. ఇది ఒక దాంట్లో సెల్యూట్ కొడుతున్నాయి.
మన
ఉన్నా నేను చెప్పలే కానీ
ఎవ్వరు లేరన్నా, నువ్వు పేరు చెప్పేసి ఉంటే ఉన్నా చెప్పేసారు.
లేదు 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 ఉన్నా నేను చెప్పను నీకు పేరు, నేను పేరే చెప్పను. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి తమ్లేదు మీద ఏకరు ఇది ఏకరు ఇదంతా ఎందుకు రచ్చ. ఓకే ప్రదీప్, ఇప్పుడు నువ్వు చేసే వర్క్లో కావచ్చు, ఎప్పుడన్నా నువ్వు ఈ రైడింగ్ కొట్టేటప్పుడు గొడవలు అయినాయా? ఎవడన్నా ఎవరన్నా నిన్ను ఏమన్నా అనడం కానీ అట్లా అనరా?
ఎవ్వరు అనరు, ఎందుకంటారన్న
ఓకే, చిన్న చిన్న అంటే తెలియక లేట్గా వచ్చినావు అని కావచ్చు, ఇంకోటి కావచ్చు, సో ఒకటి జరుగుతుంటాయి కదా.
లేదన్న ఎవరేమనరు.
ఏం లేదు.
మన పని మనం కరెక్ట్, మనం ఇప్పుడు మనం బయటకు వస్తే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం దాని మీదనే ఫోకస్ పెడతాం.
ఓకే
పని అయిపోయిందాక మనం ఏడుకోమన్నా.
ఓకే, ఇప్పటి వరకు ఎన్ని ప్రమోషన్లు చేసినావు ప్రదీప్?
అలా నేను నేను చేయలేనా, అప్పుడు చేసినా అన్న, అప్పుడు మధ్యలో చేసిన చేసిన ఆపేసిన అన్న.
బెట్టింగ్ ప్రమోషన్ చేయలే? బెట్టింగ్ ప్రమోషన్. ఓకే, ఎందుకు ఎందుకు రిలీజ్ అయినావా? ఎట్లా ఇది మిస్టేక్ అని తెలిసినాకనా ఎట్లా?
చేసిన అన్న, నేను చేసినా వాళ్ళు పైసలు ఇస్తుండే డిలీట్ చేసేస్తుండే వాళ్ళు. ఇక మంది
కాదు ప్రదీప్, ఎంత ఇస్తారు వాళ్ళు ఒక్క
అన్న నాకు వీడియోకి ఫోర్ కే ఇస్తుండే అన్న అంతే, ఒక వీడియోకి ఇస్తుండే.
వీడియోకి? ఎప్పుడైనా అనిపించిందా ప్రదీప్ కొంచెం తప్పు చేస్తున్నామేమో, ఇది ఇది ఫేక్ అని అప్పుడు తెలుసా నీకు?
నేను నేను ఎక్కువ ఏం చేయలే అన్న, ఒక నాలుగు వీడియోలు ఏం చేసినా ఇక లైట్ తీసుకున్నా అంతే.
ఎనఫ్. ఓకే, పెద్ద అందుకే ఎక్కువ ఫోకస్ కూడా కాలేదు నాకు తెలిసి నువ్వు.
నేనేం చేయనన్న అలాంటి పనులు చేసే అన్న.
ఓకే, ఏ బండి ఉంది నీకు ఇప్పుడు? ఏ బండి ఉంది నీకు?
డియో అన్న అన్న
ఓకే, గరీబోని గరీబోని అనుకుంటే పెద్ద పెద్ద బ్రాండ్లే వాడుతున్నావు.
డీజే బిఎండబ్ల్యూ అన్న, అందరు కొంటారు అది, నువ్వే కొంటావు చిట్కేలా.
ఏదన్నా కానీ అంతేనా?
అది చిన్న బండి అన్న,
ఎంత ఉంటుంది అది?
ఎంత ఉంటుంది? లక్ష రూపాయలు ఉంటుంది.
అమ్మ లక్ష రూపాయలు
లక్ష రూపాయలు అంటే నెలకి ఎంత కట్టాలి? మూడు వేల ఐదు వందలు, రెండు సంవత్సరాలు ఈఎంఐ ఉంటుంది అంతే.
అంతేనా?
మీకు అంతే, మాకు అరే ఒక పది కోట్లు అన్నట్టు మనకి.
కాదు కాదు, ఒక్కొక్క షోరూమ్ బండి కొంటే మూడు వేల ఐదు వందలేనా? డౌన్ పేమెంట్ ఎంత ఉంటుంది?
ముప్పై వేలు ముప్పై వేలు
యూట్యూబ్లోకి రావాలని ఎందుకు ఆలోచించలే ప్రదీప్?
యూట్యూబ్లో అంటే సపోర్ట్ గిపోర్ట్ ఎవరు లేదన్నప్పుడైతే మా మనకి యూట్యూబ్లో ఏంటంటే అన్న ఇప్పుడు ఎడిటర్ కావాలి, టీషర్ట్ వాడు కావాలి.
ఏం సపోర్ట్ కావాలి నీకు?
మనోళ్ళు అంటారు రారా వీడియో తీద్దాంరా అంటే, అరే ఏ ఎండలో ఎవరు వస్తారా, అరే దారా తాగుదామంటే అరే వస్తున్నారు రెండు నిమిషాలు, ధనధన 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 అంటారు.
కళ్ళు మూసుకొని ఇట్లా తెరిచి మనం తీసుకున్న బిల్లు కట్టక ముందుకే అనుకుంటారు కదా.
రపకమన రైట్ నర్రా చలో హాత్ మారో చలో అయ్యో.
తాగినాక ఎక్కువ మేజర్ గా మీ ఫ్రెండ్స్ కలిస్తే మాట్లాడుకునే సందర్భాలు ఏవి ప్రదీప్? తాగినాక, తాగముందు?
నా నేనైతే ఎక్కువ షోక్ చేయను తాగుడు బీగుడు. ఇప్పుడు ఒకసారి తాగుతా, తాగి తాగితే అది కొంచెం తాగి ఇంటికి పోయి అంటాను అంతే. అనుకుంటే ఎప్పుడో ఒకసారి అన్న దావతులు ఉంటే ఫ్రెండ్స్ బర్త్డేలు ఉంటే ఇట్లానే ఏమన్నా అంతే.
నేను అనేది ఏంటంటే క్యాజువల్ గా మాట్లాడుకుంటా కూర్చున్నప్పుడు ఎక్కువ.
నార్మల్ మాట్లాడితే మీదే అరే ఇవి నువ్వు ఇప్పుడు
నాకు తెలిసింది ఏంటంటే ప్రదీప్ బాగా, ప్రదీప్ ఉంటే కొంచెం ఫన్నీగా ఉంటుంది, ఫన్నీగా కొంచెం ఈ కైండ్ ఆఫ్ నీ ఫ్రెండ్స్ ఫీడ్బ్యాక్.
అంటే అందరికి ఉంటుంది అన్న. నేను వచ్చినా నాకు అరే టైం పాస్ చేస్తారు అవి మంచిగా ఉంటుంది, టైం పాస్ అవుతుంది వాళ్ళకి, వాళ్ళు బి టైం పాస్ చేస్తారు, అందరు ఉంటాం. అదే ఎప్పుడో ఒకసారి కలుస్తాం అన్న, డైలీ ఏం కలవం, ఎప్పుడో ఒకసారి అంతే.
ఓకే, మీరు అందరు కలిసే స్పాట్ ఏది?
స్పాట్లు బీట్లు లేదు, స్పాట్లో వచ్చే పోలీసులు గుద్ద కొడతారు. స్పాట్లు బీట్లు ఏడు ఉన్నాయన్న ఈరోజు రేపు ఖాళీ రోడ్ల మీద కలవాలి, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్.
ఓకే
నవ్వుతే ఏమన్నా
ప్రదీప్, ఓకే మంచిగా చేయి ఇంకా అట్లనే.
అన్న
వీడియోలు బాగున్నాయి, బట్ ప్రమోషన్స్ మీద ఎంత సంపాదించినావు బ్రో?
అన్న నేను నాలుగు వీడియోలు కొట్టినా, నాలుగు వీడియోలు అంటే ఒక ఒక వీడియోకి నాలుగు వేలు అనుకో, ఎంత సంపాదించాను అన్న?
నేను బెట్టింగ్ గురించి అడగట్లేదు, ఆ సబ్జెక్ట్ కూడా నాకు అవసరం లేదు. జస్ట్ ఇప్పుడు క్యాజువల్.
అన్న ఓ అంటే ఇట్లా నార్మల్
ఇప్పుడు ఎందుకు ఈ విషయం అడుగుతున్నా అంటే, సరే ప్రదీప్ ఎంతమంది నీకు ఫాలోవర్స్? Fifty five.
అన్న.
ఇప్పుడు నీ ఫాలోవర్స్ కి ఫోర్ థౌజండ్ అంత, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అది ఫేక్ కాబట్టి పది రూపాయలు ఎక్కువ చేయించుకుంటారు. ఇన్ కేస్ ప్రదీప్ తోనే ఎవరన్నా ఏదైనా చిన్న ప్రమోషన్ చేయించుకోవాలంటే ఎంత స్టార్ట్ చేస్తావు?
అంటే నేను ఏం ఇప్పటికేం ప్రమోషన్ చేయలే అన్న. నాకు ఒక ఒక ఏమో చేసిన, ఒక బిర్యానీలో ఏమో చేసిన మండి అంతే. బిర్యానీ మండి చేసిన, మండి అనుకుంటా.
ఓకే,
త్రీ థౌజండ్ ఏమో ఇచ్చిర్రు అన్న.
అది పెడతారా మళ్ళీ డిలీట్ చేస్తారా?
ఏదైనా పెడతామన్నా, ఎందుకు వీడియో చేస్తామన్నా, వాళ్ళ పైసలు తీసుకొని డిలీట్ చేస్తే మనకేమొస్తుంది అన్న?
కొంతమంది డిలీట్ చేస్తారు. అవును అదే అంటున్నా, మళ్ళీ వేరే వాళ్ళు ఇవ్వరు, టాక్ అనేది బ్యాడ్గా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
ఇయ్యరు.
ఓవరాల్ గా నీ ఇంటెన్షన్ ఏంది, ఏం చేద్దాం అనుకుంటున్నావు ప్రదీప్? ఎన్ల ఎన్ల సెటిల్ అయిదాం అనుకుంటున్నావు ప్రదీప్?
చూడాలన్నా ఇక మైండ్ మూవ్ అవుతున్నా కదా ఇప్పుడు, చిన్న చిన్న పనులు చేసుకుంటా
దోసాన్లు బాగా తగ్గించినట్టున్నావు ప్రదీప్ ఈ మధ్య.
అన్న.
శివ ఎట్లా పరిచయం నీకు?
శివనన్న
లంజోడక శివ
అయ్యి ఇట్లయితే పరిచయం అన్న, అంటే ఇంటి వెనకాల ఉంటాడు ఆయన.
ఆ మీ ఏరియానే కదా? ఓకే,
అంటే ఆయన డే లైఫ్లో ఉంటాడు, ఇట్లానే పరిచయం ఒకరోజు.
అంటే నీకు నీకు ఈయన శివ అని.
అంటే మా ఫ్రెండ్ తరపుకెళ్ళి పరిచయం ఆయన.
ఓకే, లంజోడక శివ కాకముందు కదా?
<laughs> అరే ఆ, ఉమ్,
రీలు తప్పు, ఆయన ఆయన అనట్లేదు. ఆయన ఫేమస్ అయిందే లంజోడక శివ అనే డైలాగ్ తో, అందుకే అది చెప్తున్నా.
అవు.
ఎందుకంటే ఇప్పుడు శివ అంటే గుర్తుపట్టరు, ఎవరో అనుకుంటారు, అర్థమైందా?
ఉమ్.
లంజోడక శివ అంటే అందరికి తెలుసు, అందుకే అది నేను అనాలని ఇంటెన్షన్ కాదు, ఆయనకు అదే కదా బ్రాండింగ్ అనేది.
అది ఏదో తెలియకుండా కొట్టేసిన అనుకుంటాను డైలాగ్, కానీ ఆయన మంచి వ్యక్తి, పెద్ద కత్తి. ఆయన జోలికి వస్తే తెంపేస్తాడు ఆయన.
ప్రదీప్ నేను ఒక విషయం చెప్తాను, ఆయననే కాదు ఎవడైనా అంతే, వాని తప్పు లేకుండా వాని జోలికి వస్తే ఎవడు ఊరుకోడు.
ఆ, అవు.
అది ప్రదీప్ కావచ్చు, శివ కావచ్చు, సోకాల్ట్ సంతోష్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు.
ఎవరైనా అవు,
ఇప్పుడు నేను ఇప్పుడు ఏమ్రా ప్రదీప్ అంటే గుద్దల కాలుతుంది ఎవరికైనా, అర్థమైందా?
ఎవరికైనా కలుగుతా.
తమ్ముడు లేదంటే పేరు పెట్టి పిలిస్తే ఓకే.
అవు.
నువ్వు పెద్ద చిన్న అనేది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అవన్నీ లేవు.
అవు.
అరే అంటే కొమ్ములేం రావు, తమ్ముడు అంటే కొమ్ములేం దిగిపోవు.
అవు. అవునా?
నేను నేను అడగొద్దు అని ఫిక్స్ అయిన క్వశ్చన్లో ఉన్నాయి, నేను ఏం అడగలేదు కూడా నేను.
అవునా?
ఓకే శివ, అండ్ ఓకే, నువ్వు ఎక్కువ ఏమైనా ఇబ్బంది పడ్డావా?
ఏ ఏం లే అన్న, ఏం లే,
ఏం లేదు కదా, బయటికి పోయి అరే అన్న ఏందిరా.
ఖుషి అయిపోయినా అన్న చాలు. నీతో కూర్చున్నా, నువ్వు కూడా మంచిగా ఇస్తావు అందరికి ఇంటర్వ్యూలు.
Thank you, support చేయండి. మీరు కూడా ఏదైనా యూట్యూబ్ ఏదైనా స్టార్ట్ చేస్తే నా హెల్ప్ ఎనీ టైం. మీరు ఏదైనా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే అన్న మేము ఇట్లా స్టార్ట్ చేస్తున్నాం కొంచెం మమ్మల్ని చెయ్యి.
ఆనా. ఆనా.
ఎందుకు ఎందుకు ఈ మాట, నీకు ఆల్రెడీ ఫేమ్ ఉంది బయట, బ్యాడ్గా పోర్ట్రేషన్ తెచ్చుకోకు.
ఆనా. ఆనా.
ఆడపిల్లల గురించి ఎక్కువ గలీజ్గా మాట్లాడకండి, ఎందుకంటే మీరు బొచ్చడు కొట్టిరు మంచి మంచి దోస్తాన గురించి, వాళ్ళ గురించి కొట్టి అరే ఇంద్రాయి కొడుకులు అనే టైప్ తెచ్చుకోకండి అంతే, అంతకుమించి ఏం లేదు.
ఆనా. ఆనా.
వేరే కొట్టండి, వాళ్ళంగా వీళ్ళంగా ఇవి మంచిగా అనిపిస్తాయి నాకు కొన్ని కొన్ని. కానీ కొన్ని అమ్మాయిల పర్సనల్, ఇప్పుడు మనం ఒకటి నాలుగు గోడల మధ్యలోనే ఏదైనా ఒక అమ్మాయి అబ్బాయి కూర్చున్నంటే నాలుగు గోడల మధ్యలో, బయటికి వెళ్ళి పది మందిలో వేస్తే చెప్తూ కొడతాడు ఎవడైనా.
అవునా.
అది ఉండొద్దు, మనం మాట్లాడేది కూడా అది ఉండొద్దు.
మనం ఎప్పుడైతే అన్ని బంద్ చేసినామన్నా కానీ ఒకప్పుడు చూసినామన్న వీడియోలు అంతే. ఇప్పుడు ఏమైనా అనిపిస్తున్నా నీకు చెప్పు?
మధ్య నేను విజయ్ చూడట్లా, ఇప్పటిదాకా నువ్వు ఆడ తింటుంటే నేను వెళ్ళే చూస్తున్నా కానీ పెద్దగా ఏం కనిపించలే నాకు.
ఉమ్. <laughs> ఆ, ఆ, ఏం లేదు ఇప్పుడైతే మనం
మేజర్గా నీకు వచ్చే కామెంట్ ఏంది ప్రదీప్?
కామెంట్ ఏం మనం చూసుకోమన్నా, లైట్ లైట్ కొట్టి లైట్ తీసుకుంటాం.
ఓకే
అన్న లైట్ అన్న
చలో, ఇన్స్టా గురించి మాట్లాడితే కోపం వస్తుంది కదా బాగా,
అట్లేం లే అన్న.
ఎందుకురా ఇది అంతా పెంట ఎందుకురా అనుకుంటున్నావు.
లైట్.
ఓకే ప్రదీప్, ప్రమోషన్ చేసుకో, పది రూపాయలైనా ఎంతైనా ఏది పొడగొ అడగండి, అడగడంలో తప్పలేదు, కానీ పొడగొట్టుకోకండి.
అవునా? అన్న.
ఇప్పుడు నువ్వు ర్యాపిడో వేస్తే ఒక పొద్దంతా వేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి, అదే పొద్దంతా వేస్తే ఇవి వస్తే ఆ వెయ్యికి వెయ్యి తోడైతాయి కదా.
అవునా?
నువ్వు అన్నట్టుగా డ్రెస్సులు అని కానీ అది కానీ కొంచెం నెగిటివ్ బాగుంది చూసుకోదా, ఒక అన్నలా చెప్తున్నా అంతే, నెగిటివ్ అని ఏం లేదు.
అవునా? ఆ, సరే. అన్న. అన్న.
వీడియో చాలా బాగున్నాయి, ఇంకొంచెం స్పీడప్ చేయి. ఎందుకు డల్ అయినావు మరి, వీడియోలు ఎందుకు పక్కన పెడుతున్నావు?
తీసేటోళ్ళు లేకుండా ఇప్పుడు లేరన్న.
ఏ ఎందుకు అమ్మ అది పెట్టుకొని స్టిక్ పెట్టుకొని సెల్ఫీ వీడియోలతో కూడా చేయొచ్చు, ఎందుకంటే నోన్ ఫేస్ నీది, అనోన్ ఫేస్ కాదు కాబట్టి ఎంతో కొంత నెలకు పదివేలు వచ్చిన దాంట్లోకి ఇంట్లో ఖర్చులకు వస్తాయి కదా.
ఒకప్పుడు ఉండే అన్న, ఇప్పుడు లేరు. ఉమ్. అవునా?
నువ్వే ఒక ఛానల్ పెట్టుకొని బ్లాక్ లాగా చేసినా చేసినా అయిపోతుంది కదా, ఈ టైం అంతా వేస్ట్ చేయకుండా.
తీసాను ఇక మీ సపోర్ట్ ఉంది కదా అన్న.
డెఫినెట్ గా ఎనీ టైం నేను అందరికి అదే చెప్తా, రండి, పది ఎవరైనా పది రూపాయలు సంపాదించాలని ఉంటుంది, సంపాదించుకోండి.
అన్న అన్న అన్న
ఎందుకంటే మీ ఫేమ్ ఉంది కదా ప్రదీప్, ఫేమ్ లేని వాళ్ళు అంటే అది పక్కన పెట్టు. ఏం ధనంలో చెడ్డోళ్ళు వచ్చి ఇగో ఇగో చూడండి థమ్స్ అప్ తాగుతుండు నా కొడుకు, బాత్రూమ్ పోయిండు ముట్టిగా, ఇవన్నీ ఉంటాయి.
<laughs>
మీ తను ఉంది కాబట్టి అది మూవ్ ఆన్ చేయండి. ఆ సర్కిల్ ఉంది కాబట్టి కొంచెం తిరుగుడు ఎక్కువైంది అనుకుంటా, కొంచెం వద్దు, అదంతా ఉండాలి.
అన్న బంద్ చేసిన అన్న.
నువ్వు అన్నది కూడా కరెక్టే, దోస్తాను ఉండాలి.
ఉమ్.
మీ అమ్మ అన్నట్టుగా మీ అమ్మ వాస్తవం చెప్పింది.
అన్న
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను భరిస్తుంది చూడు, మీ అమ్మకి దండం. అంటే నీకు అది ఉంది, మా అమ్మ నాన్న భరిస్తుంది అన్నది ఉంది. మీ అమ్మ గురించి మాట్లాడినప్పుడు నీ కళ్ళలో వాటర్ తిరుగుడు కావచ్చు, అది కావచ్చు, బట్ మమ్మీని మంచిగా చూసుకో.
అన్న
డబ్బులు అనేది టార్గెట్ అవసరం లేదు, మనం చేస్తామంటే ఫలితం అదే వస్తుంది.
అన్న
టార్గెట్ పెట్టుకున్నట్టు సంపాదించినట్టు చరిత్ర లేదు.
అవు
ఎక్స్పెక్టేషన్ లేకుంటే పని చేయాలి, ఆటోమేటిక్గా దేవుడు అనేటోడు మనకు డబ్బులు ఇస్తాడు, అంతవరకు.
అవును అన్న
ఎవరం మనం ఎవరికి మనం అన్యాయం చేయొద్దు.
అన్న
అట్లని మనం కష్టపడే సొమ్ము వస్తుందంటే రూపాయి కూడా వదలొద్దు. నేను చెప్పేది ఇప్పుడు నేను ఒక రీల్ చేయి తమ్మా, ఈ రీల్ చేయి తమ్మా అంటే సరే అన్న వల్ల నాకేమైనా ప్లస్ అవుతుంది అనుకుంటే చేయాలి, లేదంటే అన్న నేను కొంచెం ఇంత తీసుకుంటాను నాకు అవసరం, తప్పలేదు దాంట్లో.
అవును
ఓకేనా? రైట్ ప్రదీప్.
సరే అన్న.
అండ్ ఏంది అన్న అంత ఈజీగా వదిలేసిండు ప్రదీప్ని అన్న అనుకోకండి, లేదు ప్రదీప్ పర్సనల్ గా మంచి వ్యక్తే, కొంచెం అప్పుడప్పుడే కొంచెం తిక్కలు తిక్కలు చేస్తూ ఉంటాడు.
రైట్ అన్న.
అది కూడా కొంచెం కొంచెం మైండ్ మెచ్యూరిటీ వచ్చినా కొద్దిగా చిన్న వయసు కదా, ట్వంటీ వన్ అంటే మనిషి అట్లా కనిపిస్తుండే. ఎందుకు కనిపిస్తాడు? చాలా వయసు అంటే ట్వంటీ సెవెన్ ట్వంటీ సిక్స్ లాగా కనిపిస్తాడు, కానీ చిన్న అబ్బాయి. అది వాళ్ళ ఫా మీ ఫాదర్ జీన్స్ అట్లా బట్టి మేబీ కావచ్చు.
ఆ.
ఓకేనా? అన్నకు తెలియలే మన సంగతి, నా గురించి తెలిసే గుండె చేస్తాడు అనుకో.
అన్ని నువ్వే అను, అన్ని నువ్వే పనా. నీ యువతలు చెప్పినా గినోను చెప్తాను ఇంటర్నెట్ రాలు.
లేదు లేదు అనుకుంటుండు ప్రదీప్ నా గురించి, నాకు తెలియని కోణం ఇంకా అన్నకు. ప్రదీప్ గురించి ప్రతి పాయింట్ తెలుసు నాకు, హండ్రెడ్ లో సెవెంటీ పర్సెంట్ తెలుసు, థర్టీ పర్సెంట్ పక్కన పెడితే. ఓకేనా? కానీ ఒక మనిషిలో చెడు ఒకటే కాదు, నా ఇంటెన్షన్ ఏంటంటే ప్రదీప్ పర్సనల్ కూడా కొంచెం మనిషి కొంచెం అరే దున్నేస్తా తన్నేస్తా అంటాడు, కానీ అట్లేముండదు, కొంతవరకు ఉంటది. లేదు అవి డైలాగ్ల వరకే పరిమితం కొన్ని. ఇక పర్సనల్గా వస్తే ఎవరైనా అంతే కాబట్టి ప్రదీప్ కూడా అంతే. Thank you Pradeep, అడగంగానే ఇంటర్వ్యూ ఇచ్చినావు.
అన్న Thanks అన్న నీ ఇక్కడికి వచ్చినందుకు.
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఇచ్చుడు కాదు, డైరెక్ట్ గా లాక్ చేసావు.
నీ
ఫ్రెండ్ తో వస్తే లాక్ చేసిన ప్రదీప్ ని.
నేను నీ కాడికి వచ్చి నీకే thanks చెప్తున్నా.
ఎందుకు ప్రదీప్?
ఏం లే అన్న, అంటే జర మంచిగా ఉంటావు నువ్వు, నీ వీడియోలు చూస్తుంటా అన్న.
Thank you, thank you so much.
ఆ, ఆ,
Any time నీ యూట్యూబ్ పర్పస్లో ఏదైనా స్టార్ట్ చేసినా, నీకు ఏదైనా ఇక్కడ పోస్టర్స్ కానీ ఇంకేదైనా కానీ ముందుకెళ్ళు, ఒకనివే కాబట్టి కొంచెం దోస్తాన్ని పక్కన పెట్టి వర్క్ మీద ఇంకెక్కువ ఫోన్ ఫోకస్ చేస్తాం.
అన్న అవును అన్న
ప్రతి రూపాయి ఇంపార్టెంట్.
అవునా
యూట్యూబ్ రేపు పొద్దున నువ్వు వద్దనుకుని నమ్ముకోవచ్చు.
అవునా.
ఓకేనా? చెడు అనేది అందరికి వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది, దాన్ని కవర్ చేసుకో. ఒకప్పుడు అరే మారిపోయినరా అనేది వీడియోలు చూస్తే అర్థమవుతుంది, కానీ ఇంకొంచెం చెయ్యి.